కేంద్ర ప్రభుత్వం దసరా కానుకగా దేశ ప్రజలకు అందించిన నూతన జీఎస్టీ టూ పాయింట్ జీరోకు జీఎస్టీ స్లాబ్లు తగ్గింపుకు గాను పెద్దాపురంలో మహారాణి కళాశాల ఎదురుగా ఆర్డీఓ శ్రీరమణి నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి రాజా సూరిబాబురాజు, బీజేపీ నాయకులు విత్తనాల వెంకటరమణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజప్ప మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఎక్కడా లేని అభివృద్ధి జరిగిందని, నెలలో స్లాబుల కుదింపు వల్లే పేద మధ్యతరగతి ప్రజలకు భారీగా ఆర్థికపరమైన ఊరట కలుగుతుందని, మొత్తం ఎనభై మూడు రకాల వస్తువులపై జీఎస్టీ తగ్గింపు జరుగుతుందని అన్నారు. ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం సామాన్యుల ప్రయోజనాల కొరకే పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
లో భాగంగా మనం గత మూడు వారాల నుంచి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అంటే ఇంటర్నేషనల్ డెవలప్మెంట్స్ లో భాగంగా మేక్ ఇన్ ఇండియాని ప్రమోట్ చేస్తూ మన గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారు తీసుకున్న డెసిషన్ ప్రకారం జిఎస్టీని సరళీకరణ చేయడం జరిగింది. రెండే slabs, five percent, eighteen percent. అంటే చాలా గూడ్స్ ఇది వరకు ఎయిటీన్ పర్సెంట్ లో ఉండేవి, ఇప్పుడు జీరో పర్సెంట్ టాక్సేషన్ తోటి, ఫైవ్ పర్సెంట్ టాక్సేషన్ తోటి ఆ, రావడం వల్ల చాలా వరకు fifteen percent minimum reduction, price reduce జరగడం జరిగింది. సో దీన్ని జనాల్లోకి తీసుకెళ్ళాలి, దీని గురించి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో నాలుగు వారాల కార్యక్రమం కింద, అంటే ఆ, ప్రతి గృహిణి దగ్గర నుంచి దీంట్లో సర్వీస్ సెక్టర్, ఇండస్ట్రియల్ సెక్టర్ అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ, ప్రతి సెక్టర్ని ఇన్వాల్వ్ చేస్తూ, వీక్లీ షెడ్యూల్ ప్రైమరీ సెక్టర్, అగ్రికల్చర్ని, ఫిషరీస్ని అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఫోర్ వీక్స్ ప్రోగ్రామ్ కింద దీన్ని ఆ, నడిపించడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫోర్త్ వీక్కి మనం చేరుకున్నాం. దీన్ని ఫైనల్గా నైన్టీన్త్న మనకి ఫైనల్ సెలబ్రేషన్ చేస్తూ దీపావళిని సెలబ్రేట్ చేసుకున్నంతగా, అంటే ఇది ట్యాక్స్ తగ్గించడం వల్ల వచ్చిన బెనిఫిట్ ఏంటి అనేది ప్రతి వాళ్ళకి, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే అతని వాళ్ళకి తెలియాలి, అలాగే దాన్ని వినియోగించే వినియోగదారులకి తెలియాలన్న ఉద్దేశంతో ఈ అవగాహన సదస్సులు.
అవగాహన వచ్చిందో అందరికీ అవగాహన వచ్చి కిందకి బాగా చెప్పాలన్న ఆలోచనతో ఈ సమావేశం పెట్టి అవగాహన సదస్సులు పెట్టాం. ఆ నియోజకవర్గాలు, పెద్దాపురం నియోజకవర్గాలు పెట్టాం. మరి చంద్రబాబు నాయుడు గారి, మన పవన్ గారు, మన ముందు భారతదేశం నుంచి చూస్తే ప్రధానమంత్రి గారు మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఇలా భారతదేశంలో మరి పేద ప్రజలందరూ ఆదుకోవాలని ఆలోచనతో ఆయన ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా ఇవాళ అదే కార్యక్రమం ప్రజల కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు ముందుకెళ్తున్నారు.
చేత చాలా ఈ జిఎస్టీని సవరిస్తే చాలా మంది పేదలకు ఉపయోగపడుతుంది ఆలోచనతోటి మా సామాన్యుడికి మధ్యతరగతి వారికి కూడా బాగా ఉపయోగపడేలాగా జిఎస్టీని సవరించడం జరిగింది. తగ్గించిన రేట్లు ఉన్నాయి. మన అవన్నీ కూడా చాలా తెలియాలి అందరికీ కూడా. ఎందుకంటే మార్కెట్లో కొంతమంది తెలియకపోతే తెలుగు షాపుల్లో కూడా మనకి క్లియర్గా ఏ ఏ దాని మీద ఎంత తగ్గిపోయిందో ఫైవ్ పర్సెంట్ తగ్గింది, ఒక కొన్నాటి మీద ఎయిట్ పర్సెంట్, ఈ రెండు కూడా క్లియర్గా ఉన్నాయి అందరు. ఆయన కూడా ఆహ్వానం చేసుకోవాలని చెప్పి మీకు తెలియదు. అందుకే ప్యాంప్లెట్ కూడా ఇస్తున్నాం. ఆ ప్యాంప్లెట్ ఇస్తే ఆ ప్యాంప్లెట్లు మీకు తెలుస్తుంది చాలా క్లియర్గా ఏ ఏ వస్తువులు అన్నది క్లియర్గా ఉన్నాయి. లేదా అందరూ కూడా చూడాలి. అలాగే ఇలా సామాన్యులందరూ కూడా మరి సామాన్యుల ఎఫెక్ట్ కనుక సామాన్యులు పెరగాలంటే ఆ పిల్లలందరూ కూడా బాగా చదివించుకుని ముందుకు వెళ్ళవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. పిల్లల్ని బాగా చదివించండి. ఎందుకంటే పిల్లలు ఇవాళ ఉద్యోగ కల్పించడం కోసం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ అనేక ఇండస్ట్రీస్ ఇవాళ IT company తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా విశాఖపట్నంలో గ్లోబల్ సంస్థలు తీసుకురావడం చాలా గొప్ప. ఇవాళ అలాంటి సంస్థలు తీసుకొచ్చి మనకి అందించారు. అంటే అనేక IT company Visakhapatnam రావడమే కాకుండా ఇవాళ భౌతికంలో కూడా వచ్చిందంటే చాలా గొప్ప. ఇవాళ అది మనందరికీ ఉపయోగపడుతుందని చెప్పి మన రాష్ట్రం బాగా ముందుకెళ్తుందని, అది మన రాష్ట్రంలో కూడా ఒక విశాఖపట్నంలోనే కాదు అన్ని జిల్లాల అభివృద్ధి కోసం ప్లాన్ జరుగుతుంది. రాయలసీమలో కొన్ని ఇండస్ట్రీస్, ఆంధ్రలో కొన్ని ఇండస్ట్రీస్, ఉత్తరాంధ్రలో కొన్ని ఇండస్ట్రీస్ ప్లాన్ చేసి ఇలా అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి చెంది అందరికీ ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాలు కల్పించాలనేది ప్రభుత్వం లక్ష్యం అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, ఏదేమైనా ఈ రోజు మీరు అందరూ కూడా ఇంత ఎండైనా మొన్నదాకా వర్షం కురిసింది, ఇప్పుడు ఎండ వచ్చింది. ఇంత ఎండైనా సరే ఈ రోజు ఇక్కడికి వచ్చింది, ఇందులో వచ్చినందుకు మీ అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. మన ఓల్డ్ ఏమంటే ఈ పీ ఫోర్లో కడతాం మేము. పీ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం ఇలా పీ ఫోర్ తీసుకున్నారు. అందరూ ఒక వంద మందిని ఇవాళ ఓల్డ్ ఏజ్ హోమ్ లో పెట్టాలంటే వంద బిగినింగ్ లో వంద మంది ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, కొత్తగా వస్తారు. ఒక యాభై సంవత్సరాలు ప్లాన్ ఒక ఐదు కోట్లతోటి ఐదు కోట్ల రూపాయలతో ప్లాన్ చేసి బిల్డింగ్ మంచి బిల్డింగ్ కట్టి అందించాలని ఉంది. రెండోది మన పెద్దాపురంలో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్. మన నేను వచ్చిన తర్వాత ఒక మంచి బిల్డింగ్ ఏడున్నర కోట్లు కట్టించాను. యాభై బెడెడ్ అయింది. హండ్రెడ్ బెడెడ్ చేయాలని ఆలోచిస్తున్నాం. దానికోసం సైట్ కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. సైట్ వస్తే హండ్రెడ్ బెడెడ్ కూడా చేయడానికి అవకాశం. మూడోది ఒక కళ్యాణ మండపం, పెద్ద కళ్యాణ మండపం. ఎందుకంటే మనం ఈ సిటీలో మన టౌన్ ఉంది, ఇది గ్రామం గ్రామం కింద ఉండింది రోడ్డు నుండి డబల్ రోడ్డు వేసాం, సెంట్రల్ లైటింగ్ వేసాం. మార్కెట్ అంతా మెయిన్ రోడ్లో వస్తుంది. కానీ షాపింగ్లు కానీ, షోరూములు కానీ, ఆఫీసులు కానీ, కాలేజీలు కానీ అన్ని అలాగే చేస్తే.